మనం వినాయకుడికి గరికగడ్డిని ఎందుకు సమర్పిస్తామో తెలుసా? ఒకరోజు కైలాసంలో శివుడు పార్వతి పాచికలాడుతూ ఉంటారు. ఆ ఆటకి నంది సాక్షిగా ఉంటాడు. అయితే ఆ ఆటలో పార్వతీదేవి గెలుస్తుంది. కానీ శివుడి మీద భక్తితో నంది శివుడే గెలిచాడని ప్రకటిస్తాడు. దాంతో పార్వతీదేవికి కోపం వచ్చి నందిని శివుడికి దూరంగా ఉండమని శపిస్తుంది. నంది బాధపడుతుంటే చూడలేని శివుడు పార్వతీదేవితో, నంది ఇలా చేసింది నా మీద భక్తితోనే కాని నిన్ను మోసం చేయాలని కాదు పార్వతి, కాబట్టి ఈ శాపానికి పరిష్కారం ఏంటో చెప్పు అని అడుగుతాడు. ఈ శాపం నుంచి బయటికి రావాలంటే వినాయకుడి వల్లే అవుతుందని పార్వతీదేవి చెప్తుంది. దాంతో నంది రుచికరమైన నైవేద్యాలను పెడుతూ వినాయకుడిని పూజించడం మొదలు పెడతాడు. అయితే ఒకరోజు నంది గడ్డిని తింటున్నప్పుడు వినాయకుడు వచ్చి నాకు నైవేద్యాన్ని ఇప్పుడే పెట్టు అని అడుగుతాడు. దాంతో నంది తను తింటున్న గరికనే వినాయకుడికి సమర్పిస్తాడు. అలా నంది భక్తికి మెచ్చిన వినాయకుడు నందీశ్వరుడిని శాపం నుంచి విముక్తుడిని చేస్తాడు. అప్పటి నుంచి అందరూ వినాయకుడికి గరికను సమర్పించడం మొదలు పెట్టారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, జై గణేష.